హాయ్ అండి, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా రవ్వ వేసి సేమియా ఉప్మా చేస్తున్నా. ఎట చేస్తానో చూడండి. ఉప్మా ఇవన్నీ కట్ చేసుకుందాం. ఒక టమాటా తీసుకున్నా. ఉప్మాకు తగ్గట్టు చేసుకోవాలి. ఉప్మా కాదు, సన్నగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం కట్ చేసుకుందాం. ఇప్పుడు 3 పచ్చిమిర్చి కట్ చేసుకుందాం సన్నగా. ఉల్లిపాయ కట్ చేసుకుందాం. ఇది కూడా సన్నగా కట్ చేసుకుందాం పొడుగ్గా. ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. వేసి పప్పు వేసుకుందాం. కొంచెం వేగినాక వేసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం.
ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసుకుందాం. అల్లం చిన్న చిన్నగా తరిగేసా, పచ్చిమిర్చి, ఒక టమాటా, కరివేపాకు, 2 ఎండుమిర్చి, కొంచెం తాలింపు గింజలు ఒక చిన్న స్పూన్, వేగాలి బాగా. టమాటా మగ్గినాక బాగా ఇంత మగ్గినాక వేసుకుందాం. ఇంకా కట్టి మగ్గాల. ఏగింది నీళ్ళు పోసుకుందాం. 2 కప్పులు, ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు ఏమో సేమియా తీసుకున్నాం. 3 కప్పులు నీళ్ళు పోసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం నాకు ఎంత కావాలో అంత. తెరలేద్దాం. ప్లేట్ వద్దులే. సేమియా కావాలంటే మీరు వేపుకోవచ్చు, వేపు కూడా వేసుకోవచ్చు. నేను వేపకుండానే వేస్తున్నా. మీకు ఇష్టమైతే కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు. తెరుగుతుంది. సేమియా వేసుకుందాం. ఇది కొంచెం ఒక నిమిషం మగ్గిన తర్వాత రవ్వ వేసుకుందాం. ఇప్పుడే రవ్వ వద్దు, ఉడకాల. సేమియా అనేది ఉడకాలి. ఉడికినాక రవ్వ వేసుకుందాం. సేమియా ఉడకాలి, ఉడికినాక రవ్వ వేసుకుందాం. కొంచెం మగ్గిందండి, ఉడికింది. కొంచెం రవ్వ వేసుకుందాం, సరిపోయిద్ది. మరి రవ్వ వేసుకుందాం.
ప్లేట్ వేసుకుందాం. అయింది. అయిపోయిందండి సేమియా బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ. ఇక్కడ చేసుకుని మీరు కూడా చూడండి ఎట్టుంటుందో. మూత పెట్టుకుని స్టవ్ బంద్ చేసుకుందాం. అయిపోయింది, స్టవ్ బంద్ చేసుకుందాం. మీరు కూడా అటు చేసుకుని తిని చూసి ఎట్లుందో చెప్పండి. అంతే.